అయ్యప్ప స్వామి వారి పేరుకి అర్థం అయ్య అనగా విష్ణువు, అప్ప అనగా శివుడు. ఈ పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. అయ్యప్ప స్వామి హరిహర తనయుడని, ధర్మశాస్త్ర అని, మణికంఠుడని కూడా పిలుస్తారు. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిశాడు. కేరళలోని శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలంలో ఒకటి. అయ్యప్ప స్వామిని శబరిమలలో బ్రహ్మచారిగా పూజిస్తారు. అయ్యప్ప స్వామిని బాలుడి రూపంలో పూజిస్తారు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి వారి ఇరుముడి గురించి తెలుసుకుందాం. ఇరుముడి అనేది రెండు అరలు ఉన్న మూట. భక్తులు దీనిని నెత్తిన పెట్టుకొని వెళ్తారు. ఇరుముడిలో నేతిలో నింపిన కొబ్బరికాయ, రెండు కొబ్బరికాయలు, వక్కలు, తమలపాకు, నాణాలు, పసుపు, గంధం పొడి, విభూతి, పన్నీరు, బియ్యం, అటుకులు, మరమరాలు, బెల్లం, అరటి పండ్లు, కలకంద, అగరువత్తులు, కర్పూరం, మిరియాలు, తేనె, ఎండు ద్రాక్ష, తువ్వాల పెట్టుకుంటారు. ఈ వస్తువులను ఇరుముడిగా కట్టుకునే ఉత్సవాన్ని కెట్టునిర లేదా పల్లింకెట్టు అంటారు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి యొక్క శబరిమల యాత్ర గురించి తెలుసుకుందాం. దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ఈ దీక్ష స్వామి సందర్శనతో ముగుస్తుంది. ఇక్కడికి యాత్ర నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. శబరిమల యాత్ర ఎరుమేలితో మొదలవుతుంది. పాదయాత్రకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పెద్ద పాదం, మరొకటి చిన్న పాదం. పెద్ద పాదం అనేది దట్టమైన అరణ్యంలో ఉన్న బాట. చిన్న పాదం అనేది పంబ నుంచి చేసేది. ఇలా స్వాములు పెద్ద పాదం కానీ చిన్న పాదంలో కానీ నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఇంతటితో స్వాముల వారి యొక్క దీక్ష పూర్తయినట్లే. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలు.